నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సోమవారం రాత్రి అమ్మవారిని దర్శించుకున్నారు. సరస్వతీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అక్కడ చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి వారికి సర్టిఫికెట్లను అందజేశారు.
ధనధాన్య వివర్ధన్యే నమః, విప్రప్రియాయ నమః, విప్రరూపాయ నమః, విశ్వభ్రమణకారిణే నమః, విశ్వగ్రాసాయ నమః, విజృంభాయ నమః, పరిశ్రమ్యే నమః, విశ్వపుణ్యే నమః, అయోన్యే నమః, జననయాయ నమః, పురస్తాయ
వేదస్మిత, వేదస్మిత, జాన్వి, జాన్వి, సాన్విక, సాన్విక ఎవరు? జి అభి.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, stone house పేట, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇల్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.